హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే గోంగూర శనగపప్పు కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక టీ గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరను శుభ్రంగా కడిగి పెట్టుకొని సన్నగా తరిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం పసుపు, కారం వేసుకొని తగినన్ని నీరు పోసుకొని ఉడికించుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకుంటే కూర చాలా బాగుంటుంది. గోంగూర 50% ఉడికిన తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. శనగపప్పు ఉడికేటప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. గోంగూర శనగపప్పు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు గుత్తితో ఇనుపుకొని తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని తాలింపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా వేగాక ముందుగా సిద్ధం చేసుకున్న గోంగూర శనగపప్పు యాడ్ చేసుకుంటే చాలు. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర శనగపప్పు రెడీ అయినట్లే. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.